హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు పిల్లలకి ఎంతో హెల్తీగా ఉండే లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నానండి. దానికోసం ఖర్జూరం, అంజీరా, ఎండు ద్రాక్ష, బాదం, జీడిపప్పుతో చేస్తున్నాను. ఖర్జూరంలోని సీడ్స్ అన్నీ కూడా తీసుకుని అంజీర్ని చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. అలాగే ఎండు ద్రాక్షలో సీడ్స్ని కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని బాదం, జీడిపప్పుని వేయించుకుంటున్నాను. డ్రైగానే వేయించుకుంటున్నానండి. వీటిని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ ఊరికనే ఇస్తే తీసుకోరు కదా. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి వాళ్ళకి ఒక ఉండ కింద తయారు చేసేస్తే రోజుకి ఒకటి పెడితే సరిపోతుందండి, తింటారు. వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మీరు అలాగే చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మా పిల్లలు ఏంటంటే ఆ పప్పుల్ని వేరు తీసేస్తారని నేను ఇలా వేపేసి వీటిని పౌడర్లా తయారు చేసుకుంటున్నాను అనమాట. దానికోసం ఇవి పౌడర్ అవ్వడం కోసం బాగా వేయించుకుంటున్నాను. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ముందుగానే మనం సీడ్స్ని తీసుకున్న ఖర్జూరం, ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి వేయించుకోవడం వలన వీటిలో ఉన్న తేమంతా కూడా కొంచెం పోయి మనకి లడ్డు అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. వేయించుకోవడం వల్ల బాగా సాఫ్ట్ కూడా అవుతుంది, లడ్డు చేసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. వీటిని వేయించుకుని ఒక 2 మినిట్స్ ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కాస్త నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేయగానే మంచి స్మెల్తోని లడ్డు టేస్ట్ అయితే అదిరిపోతుందండి. దీంట్లోకి ఎటువంటి షుగర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు చూడండి, జస్ట్ డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేసుకుని చేస్తున్నాను. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, మర్చిపోకుండా లైక్ చేయండి. వీటిని ఇలా సిమ్లో పెట్టుకుని కాస్త మెత్తబడి వరకు కూడా వేయించుకోవాలండి బాగాని. ఈ లడ్డు పిల్లలకి ఇవ్వడం వలన చక్కగా ఇందులో డేట్స్ అవి ఉన్నాయి కదండి, సో బ్లడ్ పడుతుంది, మంచి హెల్తీగా కూడా ఉంటుంది. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. ఇది కాస్త చూడండి బాగా సాఫ్ట్గా అయ్యింది కదా. సో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగానే బాదం జీడిపప్పుని ఫ్రై చేసుకున్నాం కదా, దీన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా. నేను పిల్లలు చెప్పాను కదండి, పలుకులు కనిపిస్తే ఏరేస్తారని చెప్పేసి బాగా సాఫ్ట్గా మెత్తగా ఆడేసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేయించుకున్నా సరిపోతుంది, లేదంటే జస్ట్ లైట్గా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది, కొంచెం పలుకుగా ఉండేలాగా.
ఇప్పుడు దీంట్లోకి ఖర్జూరం, అంజీరా కూడా వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. ఈ పౌడర్ అంతా కూడా ఈ ఖర్జూరం దాంట్లోకి బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని మనకి నచ్చిన సైజులో, పిల్లలు ఎంత ఉండైతే తినగలరో ఆ సైజుల్లో మనం తయారు చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా చేసుకున్న వాళ్ళు సగం తిని పాడేస్తూ ఉంటారు కాబట్టి నేనైతే చిన్న ఉండలుగా తయారు చేసుకుంటున్నాను. సింపుల్గా డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you.